ఈ శ్రీకృష్ణ థియేటర్ ముందర భాగంలో దాదాపు ఒక నెల నుంచి వాటర్ ఇక్కడ స్టాగ్నేట్ అయిపోతా ఉన్నది. అధికారులు సకాలంలో స్పందించాలా? కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఎవరు పాలకులు ఎవరు ఇన్వాల్వ్ కాకూడదు. బట్ అధికార యంత్రాంగం ఉంది కదా, అధికార యంత్రాంగం రియాక్ట్ అయ్యి ఏమైనా ఎంక్రోచ్ అయిందా, ఎవరైనా మిస్యూజ్ అయినా, ఏం జరిగిందో చూసి తక్షణం దీనిపైన ఎక్కడ వాటర్ నిలుస్తుంది, దానికి కారణం ఏది అనేది ఒక సోర్స్ డెవలప్ చేసి మనుషులకి సౌకర్యం కల్పించాలా. అసౌకర్యం లేకుండా చేయాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉంది. వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే స్కెచ్ గిచ్ ఏదైనా టౌన్, అప్పుడు విలేజ్ స్కెచ్ ఉంది, మదనపల్లి విలేజ్ స్కెచ్ బండ మీద కంపల్సరీ అది తెప్పించుకొని ఒకసారి చూసుకొని దాని ప్రకారంగా ఈ కాలువకు ఇది ఓపెన్ చేస్తే 10 మందికి సౌకర్యం. ఫస్ట్ ప్రజల సౌకర్యం ఇంపార్టెంట్. ఇది ఒక రోజుకి దాదాపు 20,000, 30,000 మంది తిరిగే రోడ్డు. ఇంత రోడ్డుకి అసౌకర్యంగా ఉంటే చాలా కష్టంగా ఉంది. సంబంధిత కమిషనర్ గారు, ఉన్న ఇక్కడ ఇంజనీరింగ్ సెక్షన్ సకాలంలో స్పందించాలా. ఈ కాలువ ఈ విధంగా కొట్టి వదిలేసి రోడ్డులో వదిలేయడం ఇది మంచిది కాదు. ఇది బాధ్యతగా తీసుకుని అధికారులు స్పందించాలని కోరడం.